నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి, నమస్తే తెలంగాణ 4 దినపత్రికలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మన తెలుగు రాష్ట్రాల్లో వార్తలను చూసే ముందు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి ఓ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్. ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ పేపర్లోని మెయిన్ వార్తలు చూసుకుంటే, ప్రజల్లోకి పోదాం, మీరు వెళ్ళండి మేము వస్తాం, కలెక్టర్లకు సీఎం కర్తవ్య బోధ. విశాఖలో భూమాఫియా, హైదరాబాద్లో అక్రమాలు చేసిన ముఠాలు ఉత్తరాంధ్రలో మకాం వేశాయి. విలువైన భూముల స్వాహాకు యత్నం, కొందరు రాజకీయ నేతల వత్తాసు, తక్షణం చర్యలు తీసుకోండి. చంద్రబాబును కోరిన పవన్ కళ్యాణ్, ఎంతటి వ్యక్తులైనా వదిలిపెట్టద్దు, అవసరమైతే పీడీ యాక్ట్ కేసులు, కలెక్టర్లు ఎస్పీలకు సీఎం ఆదేశం. భూ వివాదాల్లో టీడీపీ, జనసేన, బీజేపీలు తలదూర్చవద్దని స్పష్టీకరణ. బాబు బిజినెస్ రిఫార్మర్ ఈ ఏడాది ప్రతిష్టాత్మక అవార్డుకి ఎంపిక చేసిన ఎకనామిక్ టైమ్స్. కలెక్టర్ సదస్సులో లేచి నిలబడి మంత్రులు, అధికారులు హర్ష ధ్యానాలు. చంద్రబాబు శైలి స్ఫూర్తినిస్తుంది. నవతర భవిష్యత్తు కోసం ఆయన విధానాలు, సంస్కరణలతో సత్ఫలితాలు. ఉప ముఖ్యమంత్రి. రాష్ట్ర ప్రజలు, వ్యాపారవేత్తల కఠోర పరిశ్రమలకు దక్కిన గౌరవం ఇది. రాష్ట్ర అభివృద్ధికి పవన్ కళ్యాణ్ కేంద్ర సహకారం మరవలేనిది. సీఎం. రెవెన్యూ అంటేనే బ్యాడ్, జనాలకు అలాంటి అభిప్రాయం ఉంది. పనిచేసిన నుంచి గుర్తింపు రావట్లేదు. భూ వ్యవహారాలు గోల్మాల్ చేస్తే ఊరుకోము, అలాంటి వారిపై పీడీ యాక్ట్ పెడతాం. జనవరి 15లోగా అన్ని ఫైళ్లకు ఆన్లైన్లోకి, బాధ్యతలకు రియల్ టైంలో న్యాయము. సీఎం. రౌడీజాన్ని ఉపేక్షించే ప్రసక్తే లేదు. పోలీసులంటే క్రిమినల్కు భయం ఉండాలి. నెల్లూరులో లేడీ డాన్ల దౌర్జన్యాల, అలాంటి సంస్కృతి సమరగీతం పాడాల్సిందే. పావు గంటలో బాధితుల వద్దకు పోలీసులు చేరాలి. ప్రజలు ప్రభుత్వ ప్రార్థిమాలు చెప్తూ జిల్లా ప్రోగ్రెస్ రిపోర్ట్ చేతిలో పెట్టిన సీఎం. సంతృప్తి లేదని కలెక్టర్లకు స్పష్టీకరణ. తొలి రోజు జిల్లా పాలనలోని తప్పుల స్కానింగ్, రెండవ రోజు పరిష్కారాలపై చంద్రబాబు ఫోకస్. వాస్తవానికి దగ్గరగా సమావేశాల నిర్వహణ. బిజినెస్ రిఫార్మ్ అవార్డుకి ఎంపికైన సీఎం చంద్రబాబును అభినందిస్తున్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్.
కలెక్టర్ల ఎస్పీల సమావేశంలో డీజీపీ వెల్లడి. నేరాలు 5.5% తగ్గాయి. గత ఏడాది కాలంలో తగ్గిన కేసుల సంఖ్య. మహిళలపై నేరాలు, అట్రాసిటీ కేసులు కూడా 16 జిల్లాల్లో కేసులు కిందికి, 10 జిల్లాల్లో పైకి. చాలీ చాలక కిక్కిరిసి కాన్ఫరెన్స్ హాల్లో కలెక్టర్ల సదస్సుకు సరిపోని సీట్లు. జైలుకు పంపుతాం. పీపీపీ మెడికల్ కాలేజీల నిర్వాహకులకు జగన్ బెదిరింపులు. మా ప్రభుత్వం వచ్చాక 2 నెలల్లో జైలుకు. చంద్రబాబుకు జ్ఞానోదయం కాదు, ఎందుకంటే ఆయన చర్మం మందము. తన తప్పులను కలెక్టర్లపై నెట్టేస్తున్నారు. కలెక్టర్లు తలలు బండకేసి బాదుకోవాలి. మరోసారి మాజీ సీఎం తీవ్ర వ్యాఖ్యలు. గవర్నర్కు కోటి పత్రాలు అందజేత. జనం చెవులు జగన్ పూలు. రిషికొండ ప్యాలెస్పై సూక్తి ముక్తావళి. ఆ భవనం పర్యాటకుల కోసమంట. పుతిన్ వంటి వారు బస చేయవచ్చునంట. నాడు సొంతానికి రాజప్రసాద నిర్మాణం, ఇప్పుడు మాట మార్చిన మాజీ సీఎం జగన్ రెడ్డి. 453 కోట్లు పెట్టి 240 కోట్లతో రాజభవన్ అంటూ బకాయింపు. విశాఖలో యోగేంద్ర ఖర్చు 60 కోట్లు, 330 కోట్లు దుర్వినియోగం అంటూ అసత్యాలు. పీపీపీ తప్పైతే నన్ను జైలుకు పంపు, ఆ విధానాన్ని సమర్థిస్తున్నా మోడీని చెరసాలకు పంపుతావా? జగన్కు మంత్రి సత్యకుమార్ సవాల్. జీరామ్జీ పాస్. లోక్సభలో బిల్లుకు ఆమోదం. బిల్లు కాపీలు చింపిన విపక్ష సభ్యులు నిరసన. పార్లమెంట్ ఆవరణలో ఎంపీల నిరసన ర్యాలీ. బిల్లుకు వ్యతిరేకంగా దేశవ్యాప్త ఉద్యమం. ఖార్గే. ఒమన్తో వాణిజ్య స్వేచ్ఛ. 98% భారత ఎగుమతులపై సుంకాలు 0. ఔషధాలు, వస్త్రాలు, సాగు ఉత్పత్తులకు అనుమతులు. ఒమన్తో ఆయుష్ వైద్య సేవలకు మార్గం సుగమం. రాయలసీమ వరకు కృష్ణా పరివాహకమే. విభజన చట్టం స్పష్టం చేసింది. కృష్ణా బేసిన్పై తెలంగాణ వాదన అర్థరహితం. ఖాతా తెరవాలని వచ్చి తుపాకులతో బెదిరించి సినీ పక్కీలో బ్యాంకు దోపిడీ యత్నం. మేనేజర్ సిబ్బంది అప్రమత్తం. అలారం మోగించడంతో ఆగంతకులు పరారీ. మొత్తం 7 బ్యాంకులోకి 5గురు. అనకాపల్లి కెనరా బ్యాంకులో ఘటన. 10,000 క్యాన్సర్ పరీక్ష 1000 రూపాయలకే. వైద్య పరీక్షల రంగంలోకి రిలయన్స్. ఊపిరాడక ఉత్తరాది ఉక్కిరి బుక్కిరి. 16 రాష్ట్రాల్లో దట్టంగా కమ్మేసిన పొగమంచు. కొన్ని చోట్ల అడుగు దూరంలో ఉన్నది కూడా కనిపించని వైనం. లాస్ట్ ఓవర్లో సిక్సర్లు. పదవీ విరమణ ముందు వరుస ఉత్తర్వులు. అలాంటి ఆదేశాలతో అవినీతికి ఆస్కారం. సుప్రీం ధర్మాసనం తీవ్ర వ్యాఖ్యలు. న్యాయమూర్తుల తీర్పుపై అభ్యంతరం. అంగిట్లో బాల్యం. ఢిల్లీ, ముంబైల నుంచి శిశువులు తెచ్చి అమ్మకం. పసిమొగ్గలను విక్రయిస్తున్న ముఠా బెజవాడలో అరెస్ట్.
అల్లుడి కోసం భర్తనే చంపేసింది, వివాహేతర సంబంధమే కారణం. నంద్యాల జిల్లాలో దారుణం. ఢిల్లీకి సీఎం చంద్రబాబు నేడు అమిత్ షాతో భేటీ, మరో 5 మంత్రులతోనూ. విడాకులు ఇవ్వడానికి ఏడాది ఎడబాటు తప్పనిసరి కాదు, పరస్పర అంగీకారం ఉంటే వెంటనే ఇవ్వచ్చు, ఢిల్లీ హైకోర్టు స్పష్టీకరణ. ఇదేనండి ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్. ఈనాడు తెలంగాణ పేపర్ కూడా చూద్దాం. ఈనాడు తెలంగాణ మెయిన్ వార్తలు చూసుకుంటే ముఖ్యంగా ఫోన్ ట్యాపింగ్పై సిట్, హైదరాబాద్ కమిషనర్ సజ్జనార్ నేతృత్వంలో బృందం. కేసు నమోదైన 21 నెలల తర్వాత కీలక పరిణామం. ఫోన్ అక్రమ ట్యాపింగ్ కేసులో మరో సంచలనము. ఈ కేసు నమోదై దాదాపు 21 నెలల తర్వాత ప్రభుత్వం తాజాగా ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ ఏర్పాటు చేయడం కీలక పరిణామంగా మారింది. దీంతో కేసు దర్యాప్తు కీలక మలుపు తిరుగుతుందనే అభిప్రాయము వ్యక్తమవుతుంది. సిట్కు హైదరాబాద్ కమిషనర్ సజ్జనార్ నేతృత్వం వహిస్తున్నారు. ఆయనతో పాటు మరో 9 మంది పోలీసు అధికారులతో సిట్ ఏర్పాటు చేస్తూ డీజీపీ గురువారం ఉత్తర్వులు జారీ చేశారు. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లోనూ పంచాయతీ ఫలితాలే. మూడింట రెండో వంతు స్థానాలు కాంగ్రెస్కే. రెండేళ్ల ప్రజాపాలనకు ప్రజలు పట్టం కడుతూ తీర్పిచ్చారు. కేసీఆర్ లేఖ రాస్తే నదీ జలాలపై చర్చకు ప్రత్యేక అసెంబ్లీ సమావేశం. 43,000 ఉద్యోగాల భర్తీకి త్వరలో నోటిఫికేషన్. శాసనసభలో చర్చించిన తర్వాతే మిగతా స్థానిక ఎన్నికలపై నిర్ణయం. విలేకరుల సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. పంచాయతీ ఎన్నికల ఫలితాలపై విలేకరుల సమావేశంలో మాట్లాడుతున్న సీఎం రేవంత్ రెడ్డి, దామోదర్ నరసింహ, భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి, సీతక్క చెయ్యి చెయ్యి కలిపి ఆధిక్యంలో నిలిపి. పంచాయతీ ఎన్నికల ఫలితాల్లో కాంగ్రెస్ మద్దతుదారుల ఆవా. 94 నియోజకవర్గాల పరిధిలో 80 చోట్ల ఆధిక్యం, 6 చోట్ల భరాసా విజయం, ఒక చోట బీజేపీ గెలుపు. సింగరేణిపై 47,000 కోట్ల అప్పుల భారం. కుప్పకూలే స్థితికి రాష్ట్ర విద్యుత్ వ్యవస్థ. గత భరాసా, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వాలే కారణం. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ధ్వజం. 5 ఏళ్లలో పసుపు ఎగుమతులు బిలియన్ల డాలర్లకు, క్వింటాలకు గరిష్టంగా 26,000 ధర సాధనే లక్ష్యం. ఆధునిక వంగడాలు, నాణ్యత ప్రమాణాలు పెంపుదల. ఈనాడు ఇంటర్వ్యూలో పసుపు బోర్డు కార్యదర్శి భవానీశ్రీ. పంచాయతీ స్ఫూర్తితో ఎన్నికలను గెలవాలి. కేసీఆర్ను మళ్లీ సీఎం చేసేందుకు కంకణబద్దులు కావాలి. భరాసా కార్యకర్తలు, నాయకులకు కేటీఆర్ పిలుపు. స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ అధికార దుర్వినియోగానికి పాల్పడుతుందని ఆరోపణ.
బీజేపీ కార్యాలయం ముట్టడికి కాంగ్రెస్ యత్నం. గాంధీ భవన్ గేట్లు మూసివేసి అడ్డుకున్న పోలీసులు ఉద్రిక్తత. నేలపై బైఠాయించి నిరసన తెలిపిన మీనాక్షి మహేష్ కుమార్ గౌడ్. నేషనల్ హెరాల్డ్ కేసులో సోనియా రాహుల్ను వేధిస్తున్నారని ఆరోపణ. గ్రూప్ 3 ఎంపిక జాబితా విడుదల. రాష్ట్రంలో గ్రూప్ 3 పోస్టులకు ఎంపికైన అభ్యర్థుల జాబితా తెలంగాణ కమిషనర్ ప్రకటించింది. మొత్తం 1388 పోస్టులకు గాను 1370 మందిని ఎంపిక చేసింది. అభ్యర్థులు 1000 నివేదికలు ఇవ్వకపోతే వేటే. 45 రోజుల్లోగా సమర్పించాలి. రాష్ట్ర ఎన్నికల సంఘం ఆదేశాలు. ఒమన్తో భారత స్వేచ్ఛ వాణిజ్యం ఒప్పందం. తాత్కాలిక మరమ్మతులతో సరి. హైదరాబాద్ విజయవాడ రహదారి దుస్థితి. డిపిఆర్ సిద్ధమైన ముందుకు సాగని విస్తరణ పనులు. పెరిగిన చలి తీవ్రత. ఆసిఫాబాద్, సంగారెడ్డి, రంగారెడ్డి జిల్లాల్లో గజగజ. కంటికి ఇంపు, కాలుష్యం కంపు. ఇదేనండి ఈనాడు తెలంగాణ. నెక్స్ట్ సాక్షి ఆంధ్రప్రదేశ్ పేపర్ కూడా. సాక్షి ఆంధ్రప్రదేశ్. సాక్షి ఆంధ్రప్రదేశ్లోని వార్తలు చూసుకుంటే, ప్రైవేట్ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ఆగే వరకు పోరాటమే. ప్రభుత్వ మెడికల్ కాలేజీలను మేము రాగానే పూర్తి చేస్తాం. కోటి సంతకాల ప్రతులను గవర్నర్కు అందజేసిన అనంతరం మీడియాతో వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్. చంద్రబాబు మీకు చేత కాకపోతే అలా వదిలేయండి, మెడికల్ కాలేజీను పూర్తి చేస్తే మాకు మంచి పేరు వస్తుందనే అక్కసుతోనే ప్రైవేటీకరణ చేయడం మంచిది కాదు. బాబు అసంబద్ధ నిర్ణయాలు భవిష్యత్తు తరాలకు శాపం. గవర్నర్ అబ్దుల్ నజీరుకు వినతిపత్రం అందిస్తున్న వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్. భూమి, మెడికల్ కాలేజీ, ఆసుపత్రి అన్నీ ప్రభుత్వానివే. ఉద్యోగులు గవర్నమెంట్ వారే, జీతాలు ఇచ్చేది ప్రభుత్వమే, ప్రయోజనం పొందేది మాత్రం ప్రైవేటు వ్యక్తులు. ఇది స్కామ్ కాకపోతే మరేంటి? ప్రపంచంలో ఎక్కడైనా ఉందా? ఇది మదర్ ఆఫ్ ఆల్ స్కామ్స్. కొత్త వైద్య కాలేజీల ఆసుపత్రులు కట్టబెట్టడమే కాకుండా ఒక జీతాల రూపంలోనే 1200 కోట్లు ప్రజాధనాన్ని ప్రైవేటు వ్యక్తులకు దోచిపెడుతున్నారు.
మా హయాంలో ప్రతి చోట 50 ఎకరాలు ఉండేలా 17 మెడికల్ కాలేజీ శ్రీకారం చుట్టాం. వాటికి నాబార్డు, ఇతర బ్యాంకులు, కేంద్ర ప్రభుత్వ నిధులు టైఅప్ చేశాం. వాటిలో 7 కాలేజీలు పూర్తి కూడా చేశాం. అవి ఇప్పుడు రన్నింగ్లో ఉన్నాయి. వాటి ద్వారా 800 మెడికల్ సీట్లు అదనంగా అందుబాటులోకి వచ్చాయి. రాష్ట్ర చరిత్రలో గొప్ప ఉద్యమం. పార్టీ ప్రజాప్రతినిధి నేతల సమావేశంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ఒక పెద్ద స్కామ్. సిబ్బందికి 2 ఏళ్ల పాటు వేతనాలు మరో స్కామ్. అధికారంలోకి రాగానే అవన్నీ రద్దు చేస్తాం. స్కామ్ పాల్పడిన వారిని జైలుకు పంపుతాం. 2 నెలల్లో వారిపై అన్ని చర్యలు ఉంటాయి. చంద్రబాబు గ్రాఫ్ డౌన్ కావడంతో కలెక్టర్లపై నెపం. ఒకరోజు యోగాకు 330 కోట్ల మ్యాట్లు మీరు కొన్నదెంత? అమెజాన్లో ఉన్నదెంత? వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్. ఇంకా చూసుకుంటే సాక్షిలో ఇంకా లోపల పేజీలో చూద్దాం. చూసుకుంటే పోలవరం నిర్వాసితుల్ని పట్టించుకోని ప్రభుత్వం, పరిహారం పునరావాసంపై పార్లమెంటరీ కమిషన్ సీరియస్. పునరావాసం 22.66%. భూమికి భూమి ఇవ్వకుండా నగదు ఎర. గిరిజన ప్రాంతాల్లో గ్రామ సభల నిర్వహణ డొల్లా. అప్పుల బాధతో కౌలు రైతు ఆత్మహత్య. అప్పుల బాధ తాళలేక కౌలు రైతు ఆత్మహత్య చేసుకున్న ఘటన గుంటూరు జిల్లాలో జరిగింది. ఏ మంత్రి చెప్తే ఇస్తారా? కర్నూలులో మంత్రి ఎమ్మెల్యేల మధ్య ఉద్యోగుల చిచ్చు. సెక్యూరిటీ గార్డు పోస్టులపై కర్నూలు పెద్దాసుపత్రిలో కోడుమూరు టీడీపీ ఎమ్మెల్యే రక్ష. తమ వారికి సెక్యూరిటీ పోస్టులు ఇవ్వడం లేదని ఆగ్రహం. రోగుల మధ్య ఆసుపత్రిలో గందరగోళం. చంద్రబాబు హయాంలోనే డయాఫ్రామ్ వాల్ తప్పిదం. ఇందులో మాజీ సీఎం వైఎస్ జగన్కు సంబంధం లేదు. మాజీ ఎంపీ ఉండవల్లి. చంద్రబాబుకు వ్యాపార సంస్కర్త అవార్డు. దేశంలో ఎక్కడా లేని విధంగా రియల్ ఎస్టేట్ సంస్థలకు 99 పైసలకే 30,000 కోట్ల విలువైన భూములను దోచిపెడుతున్న సీఎం చంద్రబాబు నాయుడిని జాతీయ స్థాయి వ్యాపార సంస్కర్త అవార్డు లభించింది. రాష్ట్రంలో కార్పొరేట్ అనుకూల విధానాలు అమలు చేస్తూ రాష్ట్రానికి పెద్ద ఎత్తున పెట్టుబడులు ఆకర్షించినందుకు బిజినెస్ రిఫార్మ్స్ వ్యాపార సంస్కర్త ఆఫ్ the award ఇచ్చినట్లు ఎకనామిక్స్ టైమ్స్ ప్రకటించింది. నమస్తే తెలంగాణ. నమస్తే తెలంగాణ పేపర్లోని మెయిన్ వార్తలు చూసుకుంటే ముందుగా నమస్తే తెలంగాణ. శిల్పకళ కోహినూరు ఇంకా లేరు. తుది శ్వాస విడిచిన రామ్ సుతార్. సచివాలయం వద్దనున్న అంబేద్కర్ భారీ విగ్రహం రూపశిల్పి ఆయనే.
ముదిరిన వీసా సంక్షోభం. H-1B visa ఇంటర్వ్యూలలో 2026 అక్టోబరుకు వాయిదా. పథకాలు తెల్లముఖం. పెన్షన్లు, స్కీములకు ఫేషియల్ రికగ్నిషన్ సర్కారు యోచన. ఇంకా అన్ని స్థాయిల ఉద్యోగులకు ఎఫ్ఆర్ఎస్ అమలు. విలేకరుల చిట్చాట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. రాష్ట్రంలో 42.85 లక్షల మంది పింఛనుదారులకు ఎఫెక్టు. లబ్ధిదారుల సంఖ్య తగ్గించేందుకు ఎఫ్ఆర్ఎస్ ముసుగు. 2.5 లక్షల మంది మెడపై కత్తి. కాంట్రాక్టు, అవుట్సోర్సింగ్ సిబ్బందిపై ఫారెన్సిక్ ఆడిట్ సీఎం. ఆధార్తో వేతనాలు క్రాస్ చెక్. తప్పు తేలితే అరెస్టు, రికవరీ. సీఎం చేతిలో స్పీకర్ కీలుబొమ్మ. పల్లెపోరులో హస్తం ఐక్యత రాజకీయం. కాంగ్రెస్ బెదిరింపులకు భయపడతామా? బీఆర్ఎస్ కేడర్కు అండగా ఉంటాం. అనపర్తిలో బీఆర్ఎస్ పార్టీ సభ్యత్వాలు, కమిటీలు, శిక్షణా శిబిరాలు నిర్వహిస్తాం. సర్పంచ్ స్ఫూర్తితో పరిషత్ ఎన్నికల్లో తిరుగులేని విజయం సాధించాలి. BRS working president KTR. ఫిరాయింపు ఎమ్మెల్యేలు కనిపిస్తలేరా? 150 సర్పంచ్ స్థానాలపై కోర్టుకెళతాం కేటీఆర్. భువనగిరిలో నూతనంగా ఎంపికైన సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు సభ్యులను సత్కరిస్తున్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు గొంగిడి సునీత, బిచ్చమయ్య గౌడ్ తదితరులు. గురుకులాల్లో ఫుడ్ పాయిజన్లు లేనే లేవు సీఎం. రాష్ట్రంలో పూటకో ఘటన వెలుగులోకి వస్తున్నా దబాయిస్తున్న ముఖ్యమంత్రి. ఊహించుకొని లెక్కలేయద్దు, ఎక్కడా అలాంటివి లేవంటూ రేవంత్ అబద్ధాలు. ఫుడ్ పాయిజన్తో గురుకుల విద్యార్థిని దుర్మరణం. విషాహారంతో అవస్థత, 15 రోజులుగా చికిత్స. హైదరాబాద్లోని దవాఖానలో బాలిక మృతి. మృతదేహంతో ఆందోళనకు దిగిన తల్లిదండ్రులు. ఎన్నికల కోడ్ నేపథ్యంలో అడ్డుకున్న పోలీసులు. నిజామాబాద్ జిల్లా పోచంపాడులో ఘటన. పాఠశాలను సందర్శించిన సబ్ కలెక్టర్. పంచాయతీ ఫలితాల్లో రేవంత్ ఫ్రస్ట్రేషన్. కేటీఆర్కు తనకు మిత్రభేదం సృష్టించేందుకు సీఎం చిల్లర వేషాలు. త్వరలో ఆయన కుర్చీ ఊడటం ఖాయం. చీప్ ట్రిక్స్ జనం నమ్మరు. అవినీతి, అసమర్థతకు ఎండగడతాం. రేవంత్ వ్యాఖ్యలపై హరీష్ ఫైర్. ప్రాదేశిక పోరుకు 6 నెలలు బ్రేక్. భరోసా డబ్బులు వేసినాకనే పరిషత్ ఎన్నికలకు పోదాం. అంతదాకా ఎన్నికలు వద్దనుకుంటున్న కాంగ్రెస్ నేతలు. సర్పంచ్ ఫలితాల్లో చావు తప్పిన కన్నులొట్టబోయిన పార్టీ. అధికార బలం ప్రయోగించిన సగం గ్రామాల్లో ఓటమే. పూర్తి కసరత్తు లేకుండా ఇంకా ఎన్నికలకు వెళ్ళొద్దని నిర్ణయం. బీఆర్ఎస్ టార్గెట్గా అసెంబ్లీ సమావేశాలు పెట్టే అవకాశం. పార్టీ పరంగా బీసీ రిజర్వేషన్లపై ఇరికించాలని ఆలోచన. సర్పంచ్ దెబ్బకు ఎంపీపీ ఎన్నిక పెడతాడా?
సింబల్ లేని సర్పంచ్ ఎన్నికలే ప్రజలు రేవంత్ గూట గుయి గునిపించిండ్రు. రేపు కారు గుర్తు కనపడితే సీఎం మైండ్ బ్లాక్ అవుతుంది హరీష్ రావు. అసెంబ్లీలో చర్చించిన తర్వాత ఎలక్షన్లకు మండల పరిషత్, జిల్లా పరిషత్ల ఎన్నికలు ఎప్పుడు పెట్టాలనే దానిపై ఇంకా నిర్ణయం తీసుకోలేదు సీఎం రేవంత్ రెడ్డి. బీజేపీలో చేరితే మటాస్, ముగ్గురు మాజీ ఎమ్మెల్యేలు గ్రామాల్లో జీరోలు. బీజేపీలో చేరిన ముగ్గురిని పట్టించుకొని పల్లెలు. సైదిరెడ్డి, గువ్వల, అరూరికి ఎన్నికల సుక్కెదురు. ఫ్యూచర్ బీఆర్ఎస్ అదే. పంజాగూడ, మీర్ఖాన్పేటలో హస్తం ఓటమి. బేగర్ కంచెలో బీఆర్ఎస్ అభ్యర్థి వెంకటేష్ గెలుపు. గ్రూప్ 3 ఫలితాలు విడుదల. 1370 మంది అభ్యర్థుల ఎంపిక. చెక్ డ్యాముది పేల్చితే అటు నీళ్లు ఇటు బీళ్లు. వ్యూహాత్మకంగానే ఏపీ సర్కార్ అడుగులు. పోలవరం, నల్లమల సాగర్ లింక్ మర్మం ఇదే. ప్రాజెక్టుకు అనుమతిస్తే ఏపీకి చరిత్రాత్మక రచనలు. భవిష్యత్తులో ఎగువ రాష్ట్రాల యోగంపై ఆంక్షలు. ఇదినండి నమస్తే తెలంగాణ. ఇప్పుడు 4 దినపత్రికలు 2 తెలుగు రాష్ట్రాల్లోని వార్తలు చూసిన, అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి.